Hi friends, welcome to Devi vlogs. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటక్క బాబు గడికి స్కూటీ కొన్నావా అని ఆలోచిస్తున్నారేమో. నేనైతే కొనలేదండి. అంగన్వాడీ స్కూల్కి వెళ్తాడు కదా, అక్కడ ఒక పాపదైతే ఆడుకుంటున్నాడు. తనకి అసలు సైకిల్ అన్నా స్కూటీ అన్నా చాలా పిచ్చి. అసలు ఎంత మమ్మల్ని అడుగుతున్నాడు అంటే, బట్ మేము తీసుకోలేదు. సైకిల్ తీసుకోమంటున్నాడు కానీ చూద్దాము కొంచెం మంచిది తీసుకుందాం కదా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ వాడికి మామూలు పిచ్చి అయితే లేదనమాట. సరే కొంతసేపు అయినా సరదాగా ఆడుకుంటాడు కదా అని చెప్పేసి అని వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళింది. ఇక స్కూటీ చూసాడో లేదో ఇంకా ఆగలేదనమాట. నాకు ఇవ్వి నాకు ఇవ్వి అనుకుంటూ చూడండి ఎలా డ్రైవ్ చేస్తున్నాడో ముందుకి వెనక్కి. అసలు పాపం ఆ స్కూటీ మీద ఉన్న అసలు ఆ పాపం చెయ్యి కూడా వేయనివ్వట్లేదు. అందుకే అంటారు కదా సొమ్ము ఒకటిది సోకొకటిది అని చెప్పేసి అని అలా వచ్చిందనమాట. కనీసం వాళ్ళన్నీ ఇవ్వకపోతే పోయింది, ఆ స్కూటీ ఎవరిదైతే అయ్యిందో ఆ పాపకు కూడా ఇవ్వట్లేదు. అంత అల్లరి అసలు మా చిన్నబ్బాయి అయితే అంత డామినేట్ చేస్తూ ఉంటాడు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching my video friends.